హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలి అంటే ఇంటింటికి సమగ్ర సర్వే చేయబోతున్నారు. ఈ డాక్యుమెంట్స్ అయితే ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుంది. సో రెండు వేల ఐదు వందల రూపాయలకి సంబంధించి వచ్చిన అప్డేట్ అయితే తెలియజేస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు అందులో మొదటగా మనం గమనించుకున్నట్లయితే, సో ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు, తెలంగాణలో ఉండే ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలకి సంబంధించి ఒక న్యూస్ అయితే ఇప్పటి వరకు రావడం జరిగింది. ఎవరికైతే ప్రజాపాలన అప్లికేషన్స్ చేసుకున్నారో వారికి డేటా సిస్టంలో చేయించడం జరిగింది. కాకపోతే ఈ నెల పదిహేడు వరకు టోటల్గా సిస్టంలో డేటా ఎంట్రీ అయితే చేయిస్తున్నారు. అదేవిధంగా కాకపోతే ఈ డబ్బులు విడుదల చేసే కంటే ముందు ప్రతి ఇంటికి సమగ్ర సర్వే చేయిస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సమగ్ర సర్వే చేసిన తర్వాత అర్హులు ఎవరు, అనర్హులు ఎవరో గుర్తించి వారికి విడుదల చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. తర్వాత అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకి సంబంధించి ఫిబ్రవరి నెలలో ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఖచ్చితంగా మీ ఇంటికి అధికారులు వచ్చినప్పుడు కొన్ని డాక్యుమెంట్స్ అయితే చూపించాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా మీ ప్రజాపాలన అప్లికేషన్స్లో డీటెయిల్స్ కరెక్ట్గా ఇచ్చారా లేదా కూడా వెరిఫై అయితే చేయడం జరుగుతుంది. ఇలా వెరిఫై చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్స్ ఏ ఏ పథకానికి అర్హులుగా ఉన్నారో వాటన్నిటిని అక్కడ మీకు ఆ అప్లికేషన్లో టోటల్గా మీకు ఎనేబుల్ చేస్తూ దానికి నిధులు వచ్చే విధంగా ఈ సమగ్ర సర్వే రూపకల్పన చేస్తున్నారు. సో నెక్స్ట్ కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఇవ్వబోతామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇంటింటికి సర్వే నిర్వహించి అర్హులెవరో అనర్హులెవరో గుర్తించి ఉన్న తర్వాతనే నిధులు విడుదల చేసే యోచనలో ప్రభుత్వం అయితే ఉన్నట్లు సమాచారం రావడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూస్తుండండి. ఏ అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తాను. Thank you for watching. Have a nice day.